హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్పెషల్ మిల్ మేకర్ తోటి మంచూరియా అండి. మిల్ మేకర్స్ తోటి కర్రీ కాకుండా మంచూరియా కూడా చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఇక్కడ నేను ఒక కప్పు మిల్ మేకర్ తీసుకుంటున్నానండి. మిల్ మేకర్స్ సైజు పెద్దగా ఉంటే బాగుంటుందండి. వీటిని హాట్ వాటర్లో 2 నిమిషాలు మరిగించుకోవాలి. వీటిని 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికితే చాలా మెత్తగా అయిపోతాయి. ఈ ఉడికేలోపు మనం వెజిటేబుల్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక ఉల్లిగడ్డ తీసుకుంటున్నాను. అవి సన్నగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా 3 భాగాలుగా చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా పెద్దగా కాకుండా సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. వాటిని పక్కన పెట్టుకొని అలాగే బంగాళదుంపలు తీసుకొని వాటిని కూడా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ కూడా తీసుకొని వీటిని మాత్రం సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకొని మిల్ మేకర్స్ ఉడికిపోయాయండి. వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అవి వేడిగా ఉన్నప్పుడే చల్లటి నీళ్ళు 2 గ్లాసులు వేసుకోవాలండి. వీటిలో ఉండే వాటర్ మొత్తం పోయేలాగా చేత్తో పిండుకొని ప్లేట్లోకి వేసుకోవాలండి. వీటిలో ఉండే వాటర్ అంతా పోతేనే మనకు టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని ప్లేట్లోకి వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల పెరుగు, 1 స్పూన్ బియ్య పిండి వేసుకోవాలండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక కలుపుకుని మిల్ మేకర్స్ని ఇందులో వేసుకోవాలి. వీటిని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయితే కొంచెం కలర్ మారిపోతాయండి, అంటే గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు వీటిని బౌల్లోకి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న సన్నటి వెల్లిపాయలు 4 వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పొటాటో, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. వీటిని 2 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్ ఇందులో వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో ఎగ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎగ్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం చిల్లీ సాస్, కొంచెం సోయా సాస్, అలాగే కొంచెం టమాటా సాస్ వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం టేస్టీ సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి.
వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి, మిల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, 10 నిమిషాల్లో మంచూరియా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.